KYATHANPALLI ప్రెస్ క్లబ్ రిజిస్టర్ నెంబర్ వాడుకుంటే చర్యలు తీసుకుంటామని ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కలువల శ్రీనివాస్ తెలిపారు. KYATHANPALLI ప్రెస్ క్లబ్ కమిటీ జర్నలిస్టులతో కలిసి ఆయన మాట్లాడుతూ 2019లో KYATHANPALLI ప్రెస్ క్లబ్ రిజిస్ట్రేషన్ చేపించినట్లు పేర్కొన్నారు. వాళ్ళ ప్రెస్ క్లబ్లో రిజిస్ట్రేషన్ చేసిన నెంబర్లలో పేర్లు ఉన్న వాళ్ళు మాత్రమే ప్రెస్ క్లబ్లో బాధ్యులుగా ఉంటారని, ప్రెస్ క్లబ్ సభ్యత్వం తీసుకున్న వాళ్లకు మాత్రమే ప్రెస్ క్లబ్ కమిటీ హోదాలు ఉంటాయని తెలిపారు. ప్రెస్ క్లబ్లో సభ్యత్వం లేని వాళ్ళు, ఇంకా రిజిస్ట్రేషన్ నెంబర్లో పేర్లు లేని వాళ్ళకి KYATHANPALLI ప్రెస్ క్లబ్ పేరు చెప్పుకునే అర్హత అస్సలు లేదని పేర్కొన్నారు.
ఈ మధ్యనే ప్రకటన కూడా చేసారు వాళ్ళు, ఏదో ప్రెస్ క్లబ్ పెట్టుకున్నామని. మీరు ప్రెస్ క్లబ్ పెట్టుకుంటే పెట్టుకోరు, కానీ మా రిజిస్ట్రేషన్ ఎందుకు వాడుకుంటున్నారు? మీకు సభ్యత్వం కూడా లేదు ఇక్కడ ప్రెస్ క్లబ్లో, రిజిస్ట్రేషన్లో కూడా మీ పేర్లు లేవు. మా ప్రెస్ క్లబ్ను మీరు వాడుకోవడం ఏంది? ఈ విషయంపై ఈ పట్టణంలోని అందరూ కూడా దీన్ని గమనించండి. వాళ్లకు కానీ మా ప్రెస్ క్లబ్కు కానీ ఎలాంటి సంబంధం లేదు. ఒకవేళ వాళ్ళు మా పేరు చెప్పుకొని వస్తే మాత్రం వాళ్ళను దూరం పెట్టండి. గతంలో కూడా సమ్మక్క సారలమ్మ జాతర 1 ఇయర్లో జరిగినప్పుడు మా KYATHANPALLI ప్రెస్ క్లబ్ చెప్పి పేరు చెప్పి దాన్ని డిస్టర్బ్ చేసుకుంటా వేరే రకంగా లాభపడ్డారు. ఇంకా కూడా కొంతమంది మా ప్రెస్ క్లబ్ పేరు చెప్పి లాభపడే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, మమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టద్దు. మేము జర్నలిస్టుల విలువను కాపాడుతున్నాము. జర్నలిస్టుల విలువను దిగజార్చకండి. మీరు ఎంతోమంది ఇప్పుడు రిపోర్టర్లమని చెప్పేసి రామకృష్ణపూర్లో ఇప్పటివరకు ఎక్కువ మంది అయ్యారు, చాలామంది క్వార్టర్స్లో ఉంటారు. అయినా కూడా ఉండని అని చెప్పేసి మేము ఎవరిని ఏమనలేదు. ఎందుకంటే ఒక ప్రతినిధిగా నేను ఉంటున్నాను, ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా కొనసాగుతున్నాము. గత 25 సంవత్సరాలుగా ఇక్కడ సేవలు చేస్తున్నాము. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, మా ప్రెస్ క్లబ్ పేరు చెప్పుకొని మా రిజిస్ట్రేషన్ పేరు చెప్పుకునే వాళ్ళ విషయంలో మాత్రం ఇక నుండి వాళ్ళు ఎటువంటి ఏ ఇబ్బంది పెట్టినా, ఎవరిని బెదిరించినా, ఇంకా వేరే రకంగా ఏది చేసినా కూడా నాలుగు కళ్ళు వాళ్ళ మీద పెట్టేసి ఎప్పటికప్పుడు నిజాలను, బయట నిజాలనే కాదు జర్నలిస్టులు కూడా ఇబ్బంది పెట్టే విషయాలను కూడా బయట పెడతామని హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఈ విషయంలో ల్యాండ్ ఆర్డర్ ప్రకారం ఇల్లీగల్గా కూడా యాక్షన్ తీసుకుంటాం. పోలీస్ డిపార్ట్మెంట్కు, పోలీస్ ఆఫీసర్లకు కంప్లైంట్ చేస్తాం. అంతేకాకుండా ఈ రామకృష్ణపూర్లో మాత్రమే కొంతమంది జర్నలిస్టులు చేసే ప్రక్రియ వల్ల చాలామంది ఇబ్బంది ఎదుర్కొంటున్నారు, ఐక్యతను దెబ్బతీసే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో విజిలెన్స్ అధికారులు కూడా ఈ రామకృష్ణపూర్లో జరుగుతున్న ప్రెస్ అని పేరు చెప్పుకునే వాళ్ళు తిరుగుతున్న వాళ్ళ విషయంలో ఎంక్వైరీ చేయాలి. నిజమైన వర్కింగ్ జర్నలిస్టులను మాత్రమే గుర్తించాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్తున్నాను. ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది ఈ 2 రోజుల క్రితం మా ప్రెస్ క్లబ్ పేరు చెప్పి ఎవరైతే అనౌన్స్ చేసుకున్నారో వాళ్ళకు మాకు సంబంధం లేదు. ఇంకొక విషయం ఏంటంటే, ప్రెస్ క్లబ్లో పేర్లతోని కొందరు వేరే రకంగా కూడా ముందుకు వెళ్తున్నారు. ఈ పద్ధతి మానుకోవాలని చెప్తున్నాం. ఇది మళ్ళొకసారి పునరావృతం అయితే మాత్రం చాలా సీరియస్గా ఒక పెన్నుతోనే కాదు భౌతికంగా కూడా మాకు ఏం చేయాలో కూడా మేము అన్నిట్లో ఆరితేరి ఉన్నాం. జాగ్రత్త అని చెప్తున్నాం. ఇది మొదటిసారి అండి చివరిసారిగా చెప్తున్నాం. మా ప్రెస్ క్లబ్.